హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? చూడండి, ఈ రోజు అయితే నేను మా డ్యూటీ దగ్గర నుంచి సలూన్కి వెళ్తున్నాను అనమాట. అంటే బ్యూటీ పార్లర్ అండి. ఇంతకుముందు నేను వర్క్ చేసేదాన్ని అక్కడ, ఓకేనా. అక్కడ ఆ ఏరియాకి వెళ్తున్నాను అనమాట. ఆ సలూన్కి అయితే కాదు, ఎందుకంటే అది కొంచెం ఎక్స్పెన్సివ్ సలూన్ అనమాట. అందు గురించి మా ఫ్రెండ్ సలూన్ ఉంది, అక్కడ వెళ్తున్నాను. ఈ రోజు అయితే నేను ఆ ఏరియా కూడా ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడైతే ఈ ఏరియా వచ్చి మాది, అంటే మేము ఉండే ఏరియా. అదైతే కనుక ఇంతకు ముందు ఉండే ఏరియా అనమాట. అటు సైడ్ ఎక్కువ కోయిటీస్ ఉంటారని ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి, అటు సైడ్ అనమాట. చూడండి, ట్రాఫిక్ అయితే నేను క్రాస్ చేస్తున్నాను. చూడండి, ఇవన్నీ పార్కింగ్. కువైట్లోని అందరికీ మన ఇండియాలో బైక్స్ ఎట్లా ఉంటాయి అట్లా కార్లు ఉంటాయి అన్నమాట. అసలు పార్కింగ్కి ఇక్కడ అంతా ఇబ్బంది అండి. కువైట్లో అసలు బైకులే తక్కువ. ఈ పార్కింగ్ కోసమే చాలా చాలా పెద్ద పెద్ద, ఇవి చూడండి, పెద్ద పెద్ద ఏరియాలు పెట్టేస్తాడు. ఎన్ని కార్లు ఉన్నాయి చూడండి. కొంతమంది ఎక్కడెక్కడి నుంచో కూడా తెచ్చి ఇక్కడ పెట్టేస్తారు. చూస్తే కేసు, లేదంటే లేదు. అదైతే కనుక కువైట్ ఫైనాన్స్ హౌస్ అండి, అది అది బ్యాంక్ అనమాట. చూడండి బిల్డింగ్స్ కూడా ఎట్లా ఉన్నాయో. ఇదంతా మా ఏరియా కాలనీ అనమాట. ఇది ఈ ఏరియా చాలా నార్మల్ అండి, చాలా నార్మల్ అనమాట, లోకల్ టైప్ ఇది. కానీ హై క్వాలిటీ ఏరియాస్ అన్నీ వెళ్ళాలంటే చాలా దూరం పోవాలి. మనకైతే అంత టైం లేదు. నేను ఏది చేసుకున్నా నా బ్రేక్ టైంలోనే చేయాలండి, ఎందుకంటే నాకు చుట్టి లేదనమాట, అంటే హాలిడే లేదు. చూడండి, ఇవన్నీ అయితే మీరు ఖచ్చితంగా చూసి కువైట్ ఎలా ఉందో తెలుసుకోండి. అదైతే మక్డొనాల్డ్స్ అంటే ఎంసీ డొనాల్డ్స్ అంటారు కదా, మనకి ఇండియాలో కూడా ఉన్నది. ఇక్కడైతే అరబీ వాళ్ళు మక్డొనాల్డ్స్ అని పిలుస్తారనమాట, అందుకని అట్లా అన్నాను. చూడండి, పిల్లలదైతే ఇండియన్ స్కూల్ అండి, చూసారా, the Indian community school Kuwait. కువైట్లోనే ఇండియా వాళ్ళకి సంబంధించిన స్కూల్ కూడా ఉందండి. ఇక్కడైతే మనకి దేనికి లోటు లేదు, తిండికి కానీ చదువుకు కానీ ప్రతి దానికి కూడా అన్ని అవైలబిలిటీస్ కరెక్ట్గా ఉంటాయి. చూడండి, అదిగో వాళ్ళైతే వాళ్ళ మమ్మీ వెనకాల వెళ్తున్నారు కదా, వాళ్ళు ఇండియన్స్ అనమాట, ఇక్కడే చదివించుకుంటున్నారు. కానీ ఖర్చు అయితే అంతగా గట్టిగానే అవుతుందండి ఖర్చు. చూడండి ఏరియా అంతా ఇట్లా ఉంటుంది. అదైతే జమీ అంటారనమాట, అంటే సూపర్ మార్కెట్ని జమీ అంటారు. అది అక్కడ ఉంది. అందులో అయితే మనకి ఏ టు జెడ్ అన్ని తినడానికి తాగడానికి ప్రతి దీంట్లో కూడా ప్రతి వస్తువుకి అన్ని దొరుకుతుంది. చూడండి, చూసారు కదా, ఒక్క కార్లు మనుషులు తక్కువని కార్లు ఎక్కువ చూడండి కావాలంటే. అప్పట్లో అయితే నేను అక్కడ గత తొమ్మిది నుంచి ఇక్కడ వరకు మార్కెట్ చేయడానికి నడుచుకుంటూ వచ్చేదాన్నండి. చాలా ఇబ్బంది పడేదాన్ని అప్పట్లో అయితే. ఇప్పుడున్న ఏరియాలో ఏరియా అయితే అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయి నాకు. అంటే లైక్ తినడానికి కానీ, తాగడానికి కానీ, బట్టలు కానీ ప్రతి దానికి అవైలబుల్గా తగ్గి దగ్గరగా ఉన్నాం. అప్పుడైతే చాలా దూరం నడాల్సి వచ్చేది. ఇప్పుడు కూడా జస్ట్ అక్కడ మా ఫ్రెండ్ ఉంది కాబట్టి అంత దూరం నేను వెళ్తానండి, లేదంటే అంత దూరం వెళ్ళాల్సిన పని లేదు. నా ఏరియాలోనే సాలూన్ కూడా ఉన్నది. చూడండి, జెమి అని చెప్పాను కదా, ఇదైతే కంపెనీస్ అండి, SIM card companies, S T C, Ooredoo. ఇవైతే జెమియా. చూసారు, ఇవన్నీ కువైట్ వా కువైట్ వాళ్ళ కార్లు. మా ఏరియా ఎలా ఉందో చూడండి, ఇదంతా కైతాన్ ఏరియా అనమాట. కార్లే ఎక్కువ కనబడితే మనుషులు చాలా తక్కువ కనబడతారు, ఎవరు ఏమనుకోవద్దు, ఓకేనా. కువైట్లో ఉండి పని చేయడం అంటే ప్రతి దాంట్లో కూడా అడ్జస్ట్ అవుతూ ఉండాలండి. దూరాన్నైనా దగ్గరనైనా, ఒకవేళ కడుపు నిండా తిండి ఉన్నా లేకపోయినా దేనికైనా సరే అడ్జస్ట్ అయి ఉండాలండి. మేమైతే చాలా చాలా అడ్జస్ట్ అయ్యి కొత్తలో వచ్చిన వాళ్ళకైతే చాలా చాలా ఇబ్బంది అవుతుందండి. మేము అలాంటి అన్ని ఇబ్బందులు ఫేస్ చేసి ఈ రోజు నాడు మాకు నచ్చినట్టుగా ఉండాలి, ఉండగలిగే స్టేజ్కి వచ్చామన్నమాట. మేము చాలా కష్టాలు పడ్డామండి వచ్చినప్పుడు, వచ్చిన కొత్తలో అయితే. చూడండి ఇదంతా చూసారు, అక్కడ ఒక పెద్ద పార్కింగ్ ఉంది, ఇక్కడ కూడా చాలా పెద్ద పార్కింగ్ ఉందండి. ఎంత పార్కింగ్ ఉందో చూడండి. అక్కడ కుబూస్ ఎక్కువ ఉంటారండి. అంటే కుబూస్ అంటే ఇక్కడ మన ఇండియాలోని రోటీ ఎలాగో అట్లా అన్నమాట. కువైట్లో నిజంగా హండ్రెడ్ ఫిల్స్ పెట్టినా సరే కడుపు నిండిపోయే ఆ తత్వం ఉందన్నమాట. కువైట్లో ఆ కుబూస్ చాలా మంది కడుపు నింపుతుందండి. కానీ అది అక్కడ అక్కడ ఉందా ఇంచుమించు నేను ఎక్కడ ఉన్నాను అసలు ఎంత దూరంలో ఉన్నాను అక్కడికి కూడా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగుంటుందండి. అందులోకెల్లా కువైట్లో అందరికీ చెప్తున్నాను, ఒకవేళ ఇండియాలో ఉన్న వాళ్ళు తెలుసుకున్నా ఓకే, కువైట్లో మటుకి బ్రౌన్ రోటీ తినాలండి. బ్రౌన్ రోటీ తిన్న వాళ్ళకి తొందరగా బాడీ అయితే కొలెస్ట్రాల్ ఎక్కువ పెరగవు, బాడీ చాలా సన్నగా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. చూడండి ఇక్కడ కువైట్లో ఎక్కువ పావురాలు ఉంటాయండి, చూసారా భలే ఉన్నాయి కదండి. అబ్బా అయ్యో చూడండి, ఇదంతా కుబూస్ అనమాట. లైన్లో అలా నుంచుంటానే ఉంటారు, కానీ లేడీస్ వెళ్తే అన్ని ఇచ్చేస్తారు. లేడీస్ అయితే ఎక్కడికి వెళ్ళినా లైన్ ఉండదు కదా. ఇదిగోండి కువైట్ వాళ్ళు, ఇది మసీద్. ఇక్కడైతే అందరూ సల్లి చేసుకుంటారు అనమాట. జుమ్మా రోజునైతే ఇది బాగా ఓపెన్లో ఉంటుంది, ఎక్కువగా మంది వస్తూ ఉంటారు. జుమ్మా అంటే ఫ్రైడే, ఫ్రైడే అని ఇక్కడ కువైట్లో జుమ్మా అంటారు. చూసారు కదా ఏరియా ఎట్లా ఉందో, డిఫరెంట్ డిఫరెంట్గా చాలా వెరైటీగా కనబడుతున్నాయి కదా. బిల్డింగ్లు అన్నీ ఒకటే టైప్లో ఉన్నట్టు ఉన్నాయి, ఒకటే కలర్ వేస్తారు కువైట్లో, అదేటో మరి. కానీ కువైట్ కువైట్ ఏరియాస్ ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళారనుకో చాలా బాగుంటుంది. ఇంక ఇటు సైడ్ చాలా తక్కువ. ఇగో చూడండి ఖర్జూరం చెట్లు, ఇండియాలో మనకి లేవు కదా, ఈత మట్టలు ఏవో ఉంటాయి. అంటే వేరే ఏరియాలో ఎక్కడైనా ఉంటాయేమో నాకు తెలీదు. ఈ కువైట్లో అయితే ఇంటింటికి ఉంటాయండి ఖర్జూరం చెట్లు, అలా కోసుకొని తినేచ్చు అంతే. టేస్ట్ అయితే భలే ఉంటుంది. చూడండి ఇది మసీద్ అనమాట. మసీద్ అయితే ఫ్రైడే చూడొచ్చు మసీదుని. ఎంత పీస్ఫుల్గా ఉందో చూసారా, అసలు జనమే లేరు, ఎవ్వరు లేరు. నా ఆవాజ్ నాకే అనిపిస్తుంది మాట్లాడుతుంటే. చూడండి ఖర్జూరం చెట్లు అయితే అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయండి. మనకి ఇండియా హోటల్ కూడా ఉన్నదన్నమాట ఇక్కడ, నందిని హోటల్ అని. ఇటు సైడ్ ఇండియాకి సంబంధించిన హోటల్ ఉంటుంది. ఇది ఏరియా అంతా చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా కొంచెం కొంచెం లోపలికి వెళ్ళిపోతే గత పది వస్తుంది. అక్కడైతే లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి అక్కడ. ఎందుకంటే గత పదిలో ప్రతి ఒక్కరు కువైటీస్ ఉంటారు, చాలా నీట్గా ఉంటుంది ఏరియా, మరి అంత రిస్క్ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది మనకి. ఇదిగోండి చూడండి ఈ ఏరియా అంతా నిన్న మొన్న చూపించాను, అది ట్యాక్సీలో వెళ్తూ. కానీ ఇప్పుడైతే నేను నడిచి వెళ్తున్నాను అనమాట. దగ్గరే కాబట్టి నేను నడవగలుగుతున్నానండి. సిటీ అట్లా ఇట్లా అంటే నడవలేము. ఇది ఇక్కడ కువైట్లో డస్ట్బిన్ ఉంది, ఎక్కడైనా సరే ఎంత పెద్దది ఉంటుంది చూసారు కదా, అందులో వేస్తారు అంతా పట్టుకొచ్చి. ఇక్కడ నుంచి ఎక్కడ పట్టుకెళ్ళిపోతారో నాకైతే తెలీదు. చూడండి ఇవన్నీ సాలూన్సే. ఇక్కడ ఇటు సైడ్ ఉండేవాళ్ళం అనమాట ఇంతకు ముందు. ఇంతకు ముందు మేము ఉండే ఏరియా ఇది చూసారా. సాలూన్, అన్ని సాలూన్సే. ఇక్కడ ఎక్కువగా ఆ గడి అంటే దగ్గర దగ్గర దగ్గరలోనే చాలా సాలూన్స్ ఉంటాయండి. ఈ ఏరియా అయితే ఇది ఈ ఈ ఇక్కడ వరకే కొంచెం ఇట్లా డస్టీగా ఉంటది, కానీ ఇది దాటి వెళ్ళారనుకో చాలా అంటే చాలా బాగుంటది. అంటే గత పది అనమాట, అక్కడ అందరూ కువైటీస్ ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఇంకా అన్నీ చూపిస్తాను. Okay, bye bye, thank you for watching.